హాయ్ ఫ్రెండ్స్, నేనైతే చిన్నగా చట్నీ చేస్తున్నాను కదా. ఇగో ఎండిమిరపకాయలు గోలిచ్చుకున్న, కొన్ని అది పల్లీలు తీసుకున్న, ఎల్లిపాయ, జీలకర్ర ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నా, ఎందుకంటే ఇది ముదగాలు పట్టుకున్నా. ఇగో ఇప్పుడైతే ఇగో చెన్నంగాకును, కళ్యామాకు, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ నూనెలో గోలిచ్చుకున్నా. ఇగో చూడండి ఇవన్నీ. ఇగో చింతపండు, రెండు టమాటాలు ఇగో ఇలా కొద్దిగా ఉడికిచ్చిన. ఇది ఉడికిచ్చినాక మిక్సీ వేసినాక అది పోపు చేసేటప్పుడు మీకు చూపెడితే ఎలా అయిందని పచ్చడి. ఆయిల్ పోసాను ఆయిల్ పోసాను ఇగో జీలకర్ర వేస్తున్న పోపులో కొద్దిగా. చూసారా, ఇలా ఏమేమి వేసాను చెప్పాను? కొత్తిమీర, పుదీనా, కళ్యామాకు, శనగాకు, రెండు టమాటాలు, కొద్దిగా చింతపండు ఉడికించుకొని ఇవన్నీ చేశాను కదా, మీరు చూసారు కదా. ఇప్పుడు పోపు చూపెడతాం. చూసారా ఫ్రెండ్స్, పచ్చడి రెడీ అయింది. పచ్చడి అయితే రెడీ అయింది, చెన్నంగి పచ్చడి రెడీ అయింది. ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, ఓకేనా? మరొక వీడియోలో కలుద్దాం.